Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఏలినాటి శని దోషం నుంచి సులభంగా బయటపడచ్చు, ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు, కటిక దారిద్ర్య బాధల నుంచి బయటపడటానికి కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో, అలాగే కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు నవంబర్ పదిహేను శనివారం utpanna ekadashi, ఉత్పత్తి ఏకాదశి అయింది కాబట్టి ఈ ఏకాదశికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, పాటించాల్సిన విధి విధానాలు ఏంటో, కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు వినవలసినటువంటి పౌరాణిక కథ ఏంటో, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు నవంబర్ పదిహేనో తేదీ శనివారం వచ్చింది. ఆ రోజు సమస్త శుభాలు చేకూరాలంటే స్నానం చేస్తూ మీకు చదువు చెప్పిన గురుదేవులను స్మరించుకోవాలి, లేదా పౌరాణిక గ్రంథాలు అందించిన గురువులను స్మరించుకోవాలి. కార్తీకంలో ఇరవై ఐదో రోజు గురువులను స్మరిస్తూ స్నానం చేస్తే కోటి జన్మల్లో చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే చాలామందికి జాతకంలో ఏలినాటి శని దోషాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే కనుక కుంభరాశికి, మీనరాశికి, మేషరాశికి ఏలినాటి శని దోషం నడుస్తుంది. ఈ ఏలినాటి శని దోషాలన్నీ పోగొట్టుకోవటానికి కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు జమ్మి చెట్టుకి ఉసిరిక చెట్టుకి ప్రదక్షిణలు చేయాలని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. జమ్మి చెట్టుకి ఉసిరిక చెట్టుకి మీకు వీలైనన్ని ప్రదక్షిణలు చేస్తే సంపూర్ణంగా ఏలినాటి శని నడుస్తున్నప్పుడు శని బాధలు శని పీడల నుంచి బయటపడచ్చు. అలాగే కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు జమ్మి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణలు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. ఎవరైనా క్వాలిఫికేషన్కి తగిన జాబ్ రాలేదని బాధపడుతుంటే, అర్హతకు తగిన ఉద్యోగం రావట్లేదని బాధపడుతుంటే, లేదా ఉద్యోగంలో ఎదుగుదల లేదని బాధపడుతుంటే, వ్యాపారంలో పోటీ ఉంది, వ్యాపారంలో లాభాలు రావట్లేదని బాధపడుతుంటే, ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలు లభించాలంటే కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు జమ్మి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేయాలి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే ఈ ఇరవై ఐదో రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసిన, శ్రీకృష్ణ పరమాత్మ ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించిన, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఆలయ ప్రాంగణంలో దీపదానం చేసిన కటిక దారిద్ర్య బాధల నుంచి బయటపడచ్చు. అది ఇరవై ఐదో రోజుకున్న ప్రత్యేకత. అలాగే కదంబ వృక్షాలను ఉంటాయి, అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. కదంబ చెట్టు దగ్గర ఇరవై ఐదో రోజు దీపం పెట్టినా, ప్రదక్షిణలు చేసిన, కదంబ వృక్షం సమీపంలో దీపాన్ని వెలిగించి దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా కూడా కటిక దారిద్ర్య బాధల నుంచి బయటపడచ్చు. అది ఇరవై ఐదో రోజుకున్న ప్రత్యేకత. కాబట్టి బాగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఖర్చులు ఎక్కువ ఉన్న వాళ్ళు, సంపాదించిన డబ్బు నిలబడని వాళ్ళు, ధనపరంగా విశేషమైన ధనయోగం కలగాలంటే కదంబ వృక్షానికి ప్రదక్షిణలు చేయండి. కదంబ వృక్షం దగ్గర ఇరవై ఐదో రోజు దీపం పెట్టండి. కదంబ వృక్షం సమీపంలో దీపదానం చేయండి. కదంబ వృక్షం మీకు దగ్గరలో లేకపోతే కృష్ణుడి ఆలయానికి వెళ్ళి దీపాన్ని వెలిగించుకోవటం, కృష్ణుడి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, కృష్ణుడి ఆలయ ప్రాంగణంలో దీపదానం చేయటం ద్వారా కూడా తీవ్రమైన కటిక దారిద్ర్య బాధల నుంచి చాలా తొందరలో బయటపడచ్చు. అది ఇరవై ఐదో రోజుకున్న ప్రత్యేకత. అలాగే కార్తీకంలో ఇరవై ఐదో రోజు నవంబర్ పదిహేను శనివారం utpanna ekadashi అయ్యింది. దీన్నే ఉత్పత్తి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉత్పత్తి ఏకాదశికి సంబంధించిన పౌరాణిక గాథ మనం పరిశీలిస్తే, కార్తీక బహుళ ఏకాదశి ఉత్పత్తి ఏకాదశికి ఉన్న పౌరాణిక గాథ ఏంటంటే, ఒకప్పుడు మురాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుడు దేవతలను పీడిస్తూ ఉంటే విష్ణుమూర్తి కొన్ని వేల సంవత్సరాల పాటు ఆ మురాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తాడు. అన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేయటం వల్ల విష్ణుమూర్తి యుద్ధరంగంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అందమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆ కన్య మురాసురుడు అనేటటువంటి ఆ రాక్షసుడిని సంహరించడానికి సహాయం చేస్తుంది. ఆ కన్య పేరు ఏకాదశి. కార్తీక మాసంలో బహుళ పక్షంలో ఏకాదశి రోజు కొన్ని వేల సంవత్సరాల పాటు మురాసుడితో యుద్ధం చేశాక విశ్రాంతి తీసుకుంటున్న విష్ణువు శరీరం నుంచి ఆ కన్య ఆవిర్భవించినప్పుడు ఆ కన్యకు విష్ణుమూర్తి ఏకాదశి అని నామకరణం చేశాడు. ఆ కన్య విష్ణువు శరీరం నుంచి ఉత్పత్తి అయ్యింది, ఉత్పన్నమయ్యింది. అందుకే దీన్ని utpanna ekadashi అంటారు. కార్తీక బహుళ ఏకాదశి. విష్ణుమూర్తి శరీరం నుంచి ఏకాదశి అనే పేరు కలిగిన కన్య బయటికి వచ్చింది, ఉత్పత్తి అయింది, ఉత్పన్నమైంది. ఆ ఏకాదశి కాబట్టి utpanna ekadashi అన్నారు. అందుకే utpanna ekadashi, ఉత్పత్తి ఏకాదశి రోజు స్వయంగా ఏకాదశి అనే కన్య ఆవిర్భవించిన రోజు, ఆ ఏకాదశి అనే కన్య పేరిట విష్ణుమూర్తి ఏకాదశి వ్రతాన్ని కేటాయించిన రోజు కాబట్టి ఎవ్వరూ కూడా వండిన అన్నం తినకూడదు, ఉపవాసం ఉండాలి. ఖచ్చితంగా నవంబరు పదిహేనో తేదీ కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు శనివారం వండిన అన్నం తినకండి. పాలు పళ్ళు ఆహారంగా స్వీకరించండి. గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరించండి. దానివల్ల విష్ణు కృప కలిగి వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీన్ని హరివాసం, హరితిథి అనే పేర్లతో పిలుస్తారు. విష్ణుమూర్తికి అర్ఘ్యం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. utpanna ekadashi రోజు విష్ణుమూర్తికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే, ఒక రాగి పాత్ర తీసుకుని ఆ రాగి పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో కొద్దిగా చందనము పుష్పాలు కలిపి మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర లేదా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో దగ్గర ఆ నీళ్లు అర్ఘ్యంలా కింద విడిచిపెట్టాలి. కింద ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో వదిలిపెట్టాలి. తర్వాత పళ్ళెంలో వదిలిపెట్టిన ఆ నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోయాలి. దీన్నే అర్ఘ్యం ఇవ్వటం అంటారు. రాగి పాత్రలో నీళ్లు పోయాలి, చందనం కలపాలి, రకరకాల పుష్పాలు కలపాలి. ప్రత్యేకంగా పసుపు పచ్చడి చామంతి పూలు ఆ నీళ్ళల్లో వేసి విష్ణుమూర్తికి అర్ఘ్యం ఇవ్వాలి. దేవాలయంలో అర్ఘ్యం ఇచ్చినా కూడా ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. utpanna ekadashi రోజు ఇలా విష్ణువుకి అర్ఘ్యం ఇస్తే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే utpanna ekadashi రోజు విష్ణు ఆలయం దగ్గర చీపురుతో చిమ్మటం, తడిగుడ్డతో తుడవటం, అక్కడ ముగ్గులు వేయటం ద్వారా మహారాజ వైభవం కలుగుతుంది. అలాగే విష్ణు ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించటం, విష్ణు ఆలయంలో యుగ్మ ప్రదక్షిణం అంటే సరి సంఖ్యలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఇలా సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు నవంబర్ పదిహేను శనివారం అందరూ తప్పకుండా అంబరీషుడి కథను వినాలి. అంబరీషుడనే పేరు కలిగిన గొప్ప విష్ణు భక్తుడు ఏకాదశి వ్రతం చేసేటప్పుడు ద్వాదశి ఘడియలు దాటిపోకుండా ఏదైనా ఆహారం స్వీకరించాలన్న నియమం ఉంది కాబట్టి ఆతిథ్యానికి పిలిచిన దూర్వాస మహర్షి సరైన సమయానికి రాలేదని దూర్వాస మహర్షికి ఆతిథ్యం ఇవ్వకుండా భోజనం చేయకూడదు కాబట్టి, ద్వాదశి గడియలు దాటిన తర్వాత కూడా భోజనం చేయకూడదు కాబట్టి భోజనానికి ప్రత్యామ్నాయంగా తులసి దళం నీళ్ళల్లో వేసి ఆ తులసి దళం వేసినటువంటి నీళ్లు ఆహారంగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దూర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. ఔరా, నేను రాకుండా నాకు ఆతిథ్యం ఇవ్వకుండా తులసి దళం కలిపిన నీళ్లు నువ్వు స్వీకరిస్తావా అంటే అతిథికి భోజనం పెట్టకుండా నువ్వు నీటిని స్వీకరిస్తావా, నిన్నిప్పుడే శపిస్తున్నానని దూర్వాస మహర్షి తన జడల్లో ఉన్న జడను తీసి కింద కొడతాడు. ఆ జడలో నుంచి కృత్య అనే పేరు కలిగిన రాక్షసి బయటకు వస్తుంది. ఎప్పుడైనా సరే మహర్షులకి కోపం వచ్చినప్పుడు వాళ్ళ కోపం నుంచి ఒక రాక్షసి బయటకు వస్తుంది. వాళ్ళ కోపం మొత్తం జడల్లో పెట్టుకొని ఉంటారు. ఆ జడ నుంచి ఒక రాక్షసి బయటకు వస్తుంది. దాని పేరు కృత్య. కృత్య అనే పేరు కలిగినటువంటి ఆ రాక్షసి అంబరీషుడి మీదకు వస్తున్న తరుణంలో దూర్వాస మహర్షి ఆ రాక్షసిని అంబరీషుడి మీదకు పంపించడంతో పాటుగా అంబరీషుడిని కోపంతో శాపం ఇస్తూ ఉంటాడు. నువ్వు నాకు ఆతిథ్యం ఇవ్వకుండానే ఇలా తులసి దళం కలిపిన నీళ్లు తీసుకున్నావు కాబట్టి నువ్వు చేపగా పుట్టు, నువ్వు తాబేలుగా పుట్టు, నువ్వు వరాహంగా పుట్టు, నువ్వు పొట్టివాడిగా పుట్టు, ఇలా రకరకాలుగా శాపం ఇస్తూ ఉంటాడు. అంబరీషుడు గొప్ప విష్ణు భక్తుడు కాబట్టి ఆయన శరీరంలోకి విష్ణుమూర్తి ప్రవేశించి దూర్వాస మహర్షి ఇచ్చే శాపాలన్నీ కూడా తాను తీసుకుంటూ ఊ ఊ ఊ అంటూ ఉంటాడు. ఇలా అంబరీషుడు ఊ కొడుతూ ఉంటే దూర్వాస మహర్షికి ఇంకా కోపం వస్తుంది. కృత్యను తీసుకుని అంబరీషుడి మీదకు వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని కృత్య అనే రాక్షసి మీదకు ప్రయోగిస్తాడు. ఆ సుదర్శన చక్రం కృత్య అనే రాక్షసిని సంహరించి దూర్వాసుడి మీదకు వస్తుంది. అప్పుడు దూర్వాసుడికి భయం కలుగుతుంది. ఏం చేయాలో తెలియక ముల్లోకాలు పారిపోతాడు. అన్ని చోట్లకి సుదర్శన చక్రం వెంబడిస్తుంది. ఎక్కడా కూడా ఎవరూ కూడా ఆ సుదర్శన చక్రం నుంచి దూర్వాస మహర్షిని రక్షించలేరు. అప్పుడు దూర్వాస మహర్షికి ఏం చేయాలో తెలియక మళ్ళీ తిరిగి అంబరీషుడి దగ్గరకు వచ్చి నువ్వే రక్షించాలి అని నమస్కారం చేస్తే, అయ్యో మీరు గురువులు, గొప్పవారు, తపశ్శక్తి సంపన్నులు, మీరు నాకు నమస్కారం చేయకూడదని విష్ణుమూర్తిని అంబరీషుడు ప్రార్థిస్తే ఆ సుదర్శన చక్రం శాంతించింది. అప్పుడు అంబరీషుడు దూర్వాస మహర్షిని, మీరు ద్వాదశి ఘడియల్లో ఉన్నారు కాబట్టి ఆహారం స్వీకరించండి, నా ఆతిథ్యం స్వీకరించండి అని అడుగుతాడు. అయితే దూర్వాస మహర్షి, ద్వాదశి ఘడియలు ఎప్పుడో పూర్తయిపోయినాయి కదా, ఇంకా ద్వాదశి ఘడియలు ఉండటం ఏంటి అని అడిగితే, స్వామి మీరు క్రితం సంవత్సరం ద్వాదశి రోజు నా దగ్గరకు వచ్చారు, ఈ సుదర్శన చక్రం నుంచి తప్పించుకోవటానికి మీరు సంవత్సర కాలం పాటు ముల్లోకాలు తిరిగారు, సంవత్సరం పూర్తయిపోయి మళ్ళీ బహుళపక్ష ద్వాదశి ఈ రోజుకు వచ్చింది, నా దగ్గరకు వచ్చారు స్వామి, సంవత్సరం పాటు సుదర్శన చక్రం నుంచి రక్షించబడటానికి మీరు ముల్లోకాలు తిరిగి నా దగ్గరకు వచ్చారని చెప్పి అంబరీషుడు చెప్తాడు. అప్పుడు అంబరీషుడికి ఎంతో ఆనందంతో దుర్వాస మహర్షి నమస్కారం చేసి ఆయన ఆతిథ్యం స్వీకరిస్తాడు. ఈ సంవత్సర కాలం పాటు కూడా అంబరీషుడు ఆహారం స్వీకరించలేదని పౌరాణిక గ్రంథాల్లో ఉంది. ప్రతిరోజు కూడా తులసి దళం కలిపిన నీళ్లే స్వీకరిస్తూ ఉండిపోయాడు. అందుకే అంబరీషుడికి అంత పేరు వచ్చింది. ఏకాదశి వ్రతాన్ని అంత గొప్పగా పాటిస్తాడనే పేరుంది. అంటే అతిథికి ఒక సంవత్సరం ఏకాదశి అయిపోయాక ద్వాదశి రోజు భోజనం పెట్టలేదు. ఆ అతిథి ముల్లోకాలు తిరుగుతున్నాడు, సుదర్శన చక్రం వెంటబడుతోంది. మళ్ళీ ఆ అతిథి వచ్చి భోజనం ఆ అతిథికి పెడితే తప్ప తాను ఆహారం స్వీకరించకూడదన్న నియమంతో సంవత్సరం పాటు ఆహారం స్వీకరించకుండా దూర్వాస మహర్షికి ఆహారం ఇచ్చిన తర్వాతే తాను కూడా ఆహారం స్వీకరించాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు అందరూ కూడా ఈ అంబరీషుడికి సంబంధించిన కథను స్మరించుకోవాలి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. ఈ కథ విన్నా చదివినా తిరుగులేని విధంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అందుకే అందరూ కూడా తప్పకుండా ఏకాదశి వ్రతం కార్తీక మాసంలో ఇరవై ఐదో రోజు utpanna ekadashi రోజు చెయ్యండి. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించండి. సంవత్సరం పాటు విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించండి. జన్మజన్మల పాపాలన్నీ పటాపంచలు చేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లో ఏ నెలకు ఏ ప్రాధాన్యత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ నెలలో చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పూజలకు సంబంధించినటువంటి రహస్యాలు, కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ఎలాంటి పూజలు చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.